ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి, ఎమ్మెల్యే మట్టా రాగమయితో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం 157 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఆనాడు ఎన్నికల ముందు ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పినట్టు చేసి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని, తెలంగాణలో భూమి ఉన్న ప్రతి ఒక్కరికి భూభారతి ద్వారా భరోసా లభిస్తుందని అన్నారు. ఆనాటి ముఖ్యమంత్రికి ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే పేదోడికి ఇల్లు కావాలని గుర్తుకు వచ్చేదని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానంటూ మోసం చేసి 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారని కేసీఆర్ ను విమర్శించారు.
ప్రధాన రహదారి చాలా ఇరుగ్గా ఉండాలని.
చింతా మహాలక్ష్మి.
చిలక మహాలక్ష్మి టేకులపల్లి. చిలక మహాలక్ష్మి టేకులపల్లి. మచ్చ వెంకట నరసింహ గారు టేకులపల్లి. కట్ల నీలమ్మ, కల్లూరు మండలం మరసకట్ల.
పులిపల్లి కృష్ణకుమారి ఇక్కడ ఉన్నారా?
ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగానే స్థలం ఉంది కాబట్టి దయచేసి పెనుబల్లి ప్రెస్ క్లబ్ కూడా ఒక భవన నిర్మాణానికి మీ శాఖ మీరే కాబట్టి సంబంధిత శాఖ మంత్రివర్యులు దాన్ని కూడా మీరు.
ఎన్నికలు వచ్చినప్పుడు టీవీలలో, పేపర్లలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని ఒక మోడల్ చూపించి ఈ ఎన్నికల్లో మనని గెలిపిస్తే ఇటువంటి ఇల్లు మనకి ఇస్తామని చెప్పి మాయ మాటలతో 2 సార్లు ముఖ్యమంత్రి అయి ప్రజల చిరకాల కోరిక చిన్న ఇల్లు కావాలనేది విస్మరిస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మొదటి సంవత్సరమే 4.5 లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఇస్తూ అందుట్లో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు తగ్గకుండా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. మీ అందరి ఇళ్ల దగ్గర కూడా ఇప్పటికే సగం మంది ఇళ్లకి యాప్ తీసుకుని ఇందిరమ్మ ఇల్లు కోసమని మీ ఇళ్ల దగ్గరికి ఎంక్వైరీకి వచ్చి ఉంటారు. అంతేకాదు, రాబోయే మిగిలిన 4 సంవత్సరాలలో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము కట్టనని ఇల్లు కట్టే కార్యక్రమాన్ని మీ దయతో మన ఇందిరమ్మ ప్రభుత్వం కట్టబోతుంది. తక్కువలో తక్కువ భగవంతుడు దీవిస్తే 20 లక్షల ఇల్లు రాబోయే 4 సంవత్సరాల్లో కట్టబోతున్నాం. ప్రభుత్వం 10 సంవత్సరాల్లో 1,52,000 టెండర్ పిలిస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వం రాబోయే 4 సంవత్సరాలలో అంటే ఒకేసారి ప్రభుత్వంలో 20 లక్షల ఇల్లు మనం కట్టుకోబోతున్నాం.
నా ఆడబిడ్డలకి ఎన్నికలప్పుడు మాట ఇచ్చిన మాట నిజం. 1,00,000 రూపాయలతో పాటు తులము బంగారం కూడా ఇస్తున్న మాట నిజమే. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంటే అయ్యో ఇంత భయంకరమైన పరిస్థితి ఉంటుందా అని నా ఆడబిడ్డలకి అర్థమవుతుంది, ఇప్పటికే అర్థమై ఉంటుంది. అయినా ఇన్ని ఇబ్బందులున్నా గతంలో ఇచ్చింది తగ్గకుండా ఇస్తూ మీకు ఇచ్చిన మాటను కూడా పూర్తిగా ఈ ప్రభుత్వం విస్మరించే పరిస్థితి లేదు. భవిష్యత్తులో తప్పకుండా అది ఎలా చెయ్యాలి అన్నది ఈ ప్రభుత్వం, revanth reddy గారి ప్రభుత్వం దాన్ని గురించి కూడా ఆలోచిస్తుందని ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా తెలియజేస్తున్నాను. నేను పుట్టిన నియోజకవర్గం ఇది, నాకు స్వార్థం ఉంటది. పాలేరులో ఎలా అయితే నన్ను గెలిపించి ఈనాడు ఈ ప్రభుత్వంలో నేను ఈ స్థానంలో ఉండటానికి సహాయం దీవించారో, అదే రకంగా పుట్టి పెరిగిన నియోజకవర్గం ఈ సత్తుపల్లి నియోజకవర్గం కాబట్టి తప్పకుండా ఈ పుట్టి పెరిగిన నియోజకవర్గం పాలేరులో ఎన్ని ఇస్తే మీ సత్తుపల్లి నియోజకవర్గం దయానంద్ గారు అడిగినట్టు కూడా ఇస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తూ, చివరగా మొన్ననే చూశారు, ఇప్పుడు చాలా మంది మిత్రులు భూములకు సంబంధించిన అంశాలు లేవనెత్తుతున్నారు, ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. నిజం, ఆనాడు ఎన్నికల ముందు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని తీసుకెళ్లి బంగాళాఖాతాలో వేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో వేశాం. భూభారతిని తీసుకొచ్చుకున్నాం. ఈ భూభారతి ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉండే పేద రైతన్నులకు భూమి ఉన్న ప్రతి ఒక్క భూమి ఆసామికి భరోసా ఇచ్చే విధంగా కొత్త చట్టాన్ని భూభారతి 2024 కొత్త చట్టాన్ని తెచ్చుకున్నాం. ఈ చట్టం ద్వారా రాష్ట్రంలో ఎవరికైతే సుమారు 2,76,00,000 ఎకరాల కోట్ల భూమి ఉందో ఆ భూమి ఉన్న ఆసాములందరికీ ఒక భరోసా, భద్రత కల్పించే విధంగా విదేశాల సంస్థల నుంచి తీసేసి స్వదేశీ సంస్థకి ఇచ్చుకొని ఈనాడు అద్భుతంగా మొన్ననే చట్టాన్ని చేసుకున్నాం. రాబోయే రోజుల్లో ఈ పెనుబల్లి మండలంలో కూడా, ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా చాలా గ్రామాల్లో భూమి సమస్యలు ఉన్నాయి. వాటన్నిటినీ రాబోయే 2-3 నెలలలో పరిష్కారానికి శ్రీకారం చుట్టబోతున్నాం. రెవెన్యూ మంత్రిగా కూడా ఈ ప్రాంతంలో భూమి సమస్యలను పరిష్కరించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని నాదేనని తెలుపుతూ, గ్రామ పంచాయతీని నగర పంచాయతీగా చేయమని అడుగుతున్నారు. మీరందరూ కోరుకుంటే, మీ ఎమ్మెల్యే గారు ఒప్పుకుంటే నగర పంచాయతీగా పెనుబల్లిని చేయడానికి ఈ ప్రభుత్వానికి ఏ రకమైన ఇబ్బంది లేదు. చేయించే బాధ్యత కూడా నాదే. మీ ఎమ్మెల్యే గారిని దానికి సంబంధించిన లెటర్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నేను మిమ్మల్ని కోరుతున్నాను.